హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి అయితే మేము అమావాస్య రోజు గోశాలకు వెళ్ళిన వీడియో. ఈ గోశాల వచ్చేసి అయితే గగన్ పాట్ సత్యం శివం సుందరం గోశాల. ఎవ్రీ అమాసకు మాత్రం ఇక్కడైతే చాలా స్పెషల్గా అనిపిస్తుంది.
చిన్న పాములు కోపం వస్తే పొడుస్తున్నాయి.
గోవులకు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అయితే గోవులకైతే బెల్లము, అన్ని ఆకుకూరగాయలు, ఇంకా గోసేవ అయితే చాలామంది చేస్తుంటారు.
పొడుస్తున్నాయి. పైన వచ్చినాయి.
అమావాస్య రోజు అయితే స్పెషలే అనిపిస్తుంది ఇక్కడ. సో మెయిన్ ఇంకా మార్వాడీస్ అయితే చాలా కనిపిస్తారు ఈ గోశాలలో అయితే. అమావాస్య రోజు అయితే మంచి సెలబ్రేట్ చేస్తారు అమావాస్య రోజు ఇక్కడ.
సాత్విక, సాత్విక కరా.
ఇంకా ఈసారి అమావాస్య అయితే 2 డేస్ వచ్చింది. ఇంకా 2 డేస్ అంటే ఇంకా మండే రోజు మధ్యాహ్నం వచ్చి ఇంకా ట్యూస్డే రోజు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే అయిపోయింది అమావాస్య.
సాత్విక్ ఏది?
సో మండేనే సెలబ్రేట్ చేశారు కాబట్టి మండేనే సెలబ్రేట్ చేసినట్టున్నారు ఇక్కడ.
సాత్విక దా, ఇక్కడ రా, ఈడున్నాయి దా.
నేనైతే ట్యూస్డే వచ్చినాను. ట్యూస్డే కూడా కొంతమంది చాలామంది వచ్చారు, కాకపోతే మండే సెలబ్రేట్ చేసిర్రు అనుకుంటా. ఇంకా మండే రోజు ఎనీవే ఫెస్టివల్ ఉంది కాబట్టి ఇంకా నేనైతే ట్యూస్డే రోజు అయితే వచ్చాను.
ఇగో ఇక్కడ చిన్న
ఇంకా సూర్యోదయంది అంటే సూర్యోదయంది పాటిస్తారు కదా మనము అన్నట్టు, ఇంకా నేను ట్యూస్డేనే అమావాస్య అని ఇంకా ట్యూస్డే రోజు అయితే వచ్చినాను.
ఓ కొడుస్తుంది చూడు.
సో అమావాస్య రోజు ఖచ్చితంగా ఇక్కడ చాలామంది గోవులకైతే సేవ చేసుకుంటారు.
ఆకాకు పెట్టు. ఆకా ఏమన్నది? ఏమన్నది?
ఇంకా డొనేట్ కూడా చేస్తారు అమౌంట్.
ఏమన్నది?
నేనైతే ఎవ్రీ టైం అమౌంట్ కూడా డొనేట్ చేస్తాను. ఎంత
ఆ, ఆ. ఆ, ఆ. అది ఆన్ అయిపోయింది.
గోశాలనే ఇంకా ఈ గోశాలలోనే అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఈ అమ్మవారి టెంపుల్ దగ్గర మనకి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా గురూజీ అయితే మనకి రెడ్ కలర్ దారం అయితే కడతారు. ఇంకా ఎవ్రీ అమాసకి అదొకటి నాకు సెంటిమెంట్ లాగా అనిపిస్తుంది. ఇంకా అమావాస్య రోజు వెళ్ళాలి, గోశాలకి వెళ్ళాలి, గోసేవ చేసుకోవాలి, అమ్మవారి దగ్గర థ్రెడ్ కట్టించుకోవాలి ఇంకా అని అదొకటి మైండ్లో అయితే ఉండిపోయింది. ఇంకా ఎవ్రీ అమావాస్యకి ఇంకా ఇక్కడ వచ్చి ఆ గోసేవ చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి హారతి అందరికీ ఇస్తారు ఛాన్స్ ఇక్కడ అమ్మవారికి హారతి ఇవ్వడము.
అందరూ ఇంకా అమ్మవారికి కలిసి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా ఇట్లా మనకి రెడ్ కలర్ దారం అయితే కడతాడు గురూజీ గారు. సో
ఇట్లనే పట్టుకున్నాను. నేను
మా సాత్వికకి గంట అందకపోతుండే, ఇప్పుడు మంచిగా అందుతుంది గంట. అప్పుడు ఎగిరి ఎగిరి మరీ కొడుతుండే, అదే కొట్టి చూపిస్తుంది మమ్మీ నాకు అందుతుందని. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా కొద్దిసేపు ఇంకా కూర్చొని కూడా స్పెండ్ చేస్తారు. ఇక్కడ చైర్స్ కూడా ఉన్నాయి, మంచిగా అనిపిస్తుంది. కొద్దిసేపు కూర్చొని కూడా టైం స్పెండ్ చేస్తారు చాలామంది. ఈ గురూజీ వచ్చేసి అయితే మనకి ఏమన్నా ఇంకా గోసేవకు సంబంధించిన ఏవన్నా జరిగినా కూడా మనకు సోషల్ మీడియాలలో పోస్ట్ చేస్తుంటాడు ఆ గురూజీ. సో ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసినాం మళ్ళీ. ఇంకా ఎంట్రన్స్ దగ్గర అయితే ఫస్ట్ మనకి డొనేషన్ కౌంటరే ఉంటుంది. ఇంకా మనకి డొనేషన్ ఇచ్చే వాళ్ళు కూడా అందరు ఇక్కడ డొనేషన్ ఇచ్చిన తర్వాత ఇంకా ఆవుతో చేసిన పేడతో చేసిన, ఆవు పేడతో చేసిన డూప్ స్టిక్స్, ఆవు నెయ్యి, ఇంకా సోప్స్, సాంబ్రాణి, ఇవన్నీ ఇంకా ఆవు పేడతో చేసిన అన్నీ ఇక్కడైతే మనకైతే అమ్ముతారు. సో మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనమైతే అవి కొనుక్కోవచ్చు. నేనైతే ఎవ్రీ ఇయర్ సాంబ్రాణి, ధూప్ స్టిక్స్ ఇవన్నీ అయితే నేనైతే ఇక్కడికించే తీసుకెళ్తాను. ఈ గోశాల నుంచి అయితే తీసుకెళ్తాను. ఇంకా ఆవు నెయ్యి కూడా ప్యూర్ ఉంటుంది కాబట్టి ఇక్కడనే కొనుక్కొని తీసుకెళ్తాను. తర్వాత ఇంకా పక్కనే మనకి ప్రసాదం కూడా పెట్టేస్తారు. ఇంకా కార, ఇంకా స్వీట్ ప్రసాదము, ఇంకా మనకు టీ కూడా పోస్తారు ఫ్రీగా. కావాలనుకుంటే టీ కూడా తాగొచ్చు. ఇంకా నచ్చితే నా వీడియోని, ఇదే సత్యం శివం సుందరం గోనివాస్, నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you guys. Bye bye.